డాక్టర్ గండవరపు విద్యాధరి, తెలంగాణ గిరిజన గురుకుల పాఠశాల కళాశాల బాలికలు, జడ్చర్ల, మహబూబ్ నగర్ జిల్లా. విద్యా లక్ష్యం పాఠ్యాంశమునందలి 6వ భాగము కవి నన్నయ్య. ద్రోణాచార్యుల వారు ద్రుపదునిచే అవమానింపబడుట అనే సన్నివేశాన్ని గురించి మనం ఇంకా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఆ అంశాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. 9వ వచన భాగం. మరి అట్గాక రాజులకు గార్యవశంబునంజేసి మిత్రామిత్ర సంబంధంబులు సంభవించుంగావున మాయట్టి రాజులకు మీయట్టి పేద పారువారలతో కార్యకారణంబైన సఖ్యం వెన్నడున్ గానేరదని ద్రుపదుండైశ్వర్య గర్వంబునన్ మెచ్చకన్ బలికిన విని ద్రోణుండవమాన జనిత ఘూర్ణమాన మానసుండై ఎద్దియుంజయునది నేరకన్ పుత్ర కళత్ర అగ్నిహోత్ర శిష్యగణంబులతో అంతనపుర బహిరంగణంబున ధృతరాష్ట్ర పాండునందనులందరున్ కందుక క్రీడాపరులై వేడుకతో నాడుచున్నంత అక్కాంచన కందుకం బొక్క నూతంబడినా. భావం: అంతేకాదు, రాజులకు అవసరాన్ని బట్టి మిత్రత్వ శత్రుత్వాలు ఏర్పడతాయి. అందుచేత మా వంటి రాజులకు మీ వంటి పేద బ్రాహ్మణులతో ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి స్నేహం ఎప్పుడూ ఏర్పడదు అని ద్రుపదరాజు ఐశ్వర్య గర్వముతో తిరస్కరించి మాట్లాడగా ద్రోణుండు అవమానం వలన కలిగిన కోపంతో కలత చెందిన వాడై ఏమీ చేయడానికి తోచక భార్య, కొడుకు, అగ్నిహోత్రంతో శిష్య సమూహములతో హస్తినాపురానికి వచ్చాడు. అప్పుడు ఆ పట్టణం బయట ధృతరాష్ట్రుని కుమారులు, పాండురాజు కుమారులు చెండాట ఆడుతుండగా వీళ్ళు ఆడుతున్న బంతి బావిలో పడింది. అప్పుడు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ద్రుపదుని సహాయం కోరి వెళ్ళిన ద్రోణాచార్యుల వారు ద్రుపదునిచే అవమానించబడిన వాడై తాను తన భార్య పిల్లలతో కలిసి హస్తినాపురానికి వెళ్ళాడు. ఆ వీధులలో కౌరవ పాండవులు బంతి ఆట ఆడుకుంటూ ఉండగా అనుకోకుండా ఆ బంతి బావిలో పడింది. ఆ సమయంలో ఆ సన్నివేశాన్ని చూసిన ద్రోణాచార్యుడు ఏం చేశాడు అనేది తెలుసుకుందాం. బావిలో పడినటువంటి బంతి ఎలా ఉందయ్యా అని కవి అద్భుతంగా వర్ణించాడు. 10వ పద్యం, ఆటవెలది పద్యం ఇది. నీరిలోనందోచు తారక ప్రతిబింబముక్కొయనంగ వెలుగుచున్నదాని రాచ కొడుకులెల్ల జూచుచునుండిరి దానిన్ బుచ్చుకొను విధంబులేక.
భావం: నీటిలో ప్రజ్వలిస్తున్న నక్షత్రమా అన్నట్లుగా వెలుగుతున్న ఆ బంగారు బంతిని తీసుకునే మార్గం లేక రాకుమారులంతా ఊరకే చూస్తున్నారు అని అర్థం. అట్టి అవసరంబున ఆ సమయంలో. దీని బాణ పరంపరంజేసి పుచ్చి ఇచ్చెదన్ చూడుడీ విద్య యొరులెవ్వరు నేరరని ద్రోణుండొక్క బాణం అభిమంత్రించి దృష్టి ముష్టి సౌష్ఠవంబులొక్కన కందుకంబున నాటనేసి దాని పుంఖంబున మరియొక బాణంబునేసి తత్పుంఖంబొండొక బాణంబున నేసి వరుసన బాణరజ్జువు గావించి దానిని దిగిచుకొని ఇచ్చి నంజూచి రాజకుమారులెల్ల విస్మయం బంది ద్రోణుని తోడ్కొని చని భీష్మునికి అంతయు నెరింగించి. బావిలో పడిన బంతిని తీసుకోవడం తెలియని పరిస్థితిలో ఉన్న వారిని చూసిన ద్రోణాచార్యుల వారు ఈ విద్య నాకు తప్ప మరెవరికి రాదు చూడండి అంటూ ఒక బాణాన్ని వేసి ఆ బాణంకి ఇంకొక బాణాన్ని మరొక బాణాన్ని వరుసగా బాణాల తాడులా తయారు చేసి బాణాలన్నీ తాడుగా చేస్తూ ఆ బంతిని లాగి వారికి ఇచ్చాడు. అది చూసిన రాకుమారులు ఆశ్చర్యపడి ద్రోణుణ్ణి తీసుకుని వెళ్ళి భీష్మునికి జరిగిందంతా తెలిపారు. ఆయన కూడా ద్రోణాచార్యుల వారిని భీష్మ పితామహుల వద్దకు కురుకుమారులు తీసుకుని వెళ్ళి పరిచయం చేసి జరిగిందంతా తెలియజేశారు. ఆ సమయంలో భీష్మాచార్యుల వారు ద్రోణాచార్యుల వారుని ఆ కురుకుమారులకు తగిన గురువుగా భావించి ఆయనను వాళ్లకు గురువుగా నిర్ణయించడం జరిగింది. ఈ సన్నివేశాన్ని గురించి మరొక వీడియోలో తెలుసుకుందాము. స్వస్తి.